హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మేము లంబసింగి అయితే వచ్చాము. ఇది మా విలేజ్కి దగ్గరలోనే ఉంటుందండి. కాకపోతే మేము ఎప్పుడు పెద్దగా రామన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళకి సరదాగా చూపిద్దామని తీసుకొచ్చాను. ఇది ఇక్కడ ఏంటంటే బర్డ్ నెస్ట్ ఒకటి ఉంది, ఇంకా అలాగే వుడెన్ ట్రీస్ ఉన్నాయన్నమాట. ఫొటోస్ అవి తీసుకోవడానికి టూరిస్టులకి బాగుంటుందని ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ వారు అరేంజ్ చేశారనుకుంటాను. ఇంతకుముందు ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి నిచ్చెనది ఉండేదండి ఎక్కడానికి పైకి. కాకపోతే ఇప్పుడు అది ఎక్కి పాడు చేసేస్తున్నారనో ఎందుకో దాన్ని తీసేశారనమాట. ఈ కనిపించేదంతా కాఫీ తోటలండి, మిరియాలు కాఫీ ఉంటాయన్నమాట. ఇది మా విలేజ్ నుంచి వచ్చేటప్పుడు లంబసింగి వెళ్ళే దారిలో ఉంటుంది. అక్కడ ఫ్రెండ్స్తో కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇది చూస్తున్నారు కదా, ఇదేమో వుడెన్ ట్రీ అన్నమాట. ఇవన్నీ ఈ కాఫీ తోటల మధ్యలో అరేంజ్ చేశారు, వచ్చిన టూరిస్టులు ఫొటోస్ అవి దిగడానికి బాగుంటుందనేసి. ఇంకా అక్కడి నుంచి flower garden కి వెళ్ళిపోయామండి. ఈ flower garden కి లోపలికి వెళ్ళటానికి ఈచ్ వన్ పర్సన్కి థర్టీ రూపీస్ అయితే తీసుకుంటారు. flower garden ని ఎక్కువగా డెవలప్ చేయడానికి ముఖ్యంగా రెండు రీజన్స్ ఉన్నాయండి. ఒకటి పర్యాటకుల్ని అట్రాక్ట్ చేయడానికి, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధాన పంటగా స్ట్రాబెర్రీ అలాగే జుకినీ, బ్రోకలీ వేస్తారు. వాటికి పాలినేషన్కి యూజ్ అవుద్ది. అలాగే ఎటువంటి పెస్ట్ అనేది ఆ పంటకి చీడపీడలు రాకుండా ఉండడం కోసం బంతి అలాగే flower తోట కూడా వేశారు. ఇక్కడ సీజన్ బట్టి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేవి మారుస్తూ ఉంటారు. ఇక్కడ ప్లాంట్స్ కూడా అమ్ముతారండి. నేను లాస్ట్ ఇయర్ ఇక్కడ కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. ఇవాళ కూడా అడిగాను కొన్ని ప్లాంట్స్ ఏమైనా ఇస్తారా సార్ అనేసి. లేదు మేడం, నెక్స్ట్ మంత్ రండి, లేబర్ ఎవరు రాలేదు ఇవ్వడానికి, కొంచెం బిజీగా ఉన్నాము అనేసి అన్నారు. ఇవేమో లాస్ట్ ఇయర్ వీళ్ళ దగ్గరే each one plant hundred rupees తీసుకున్నామండి. బోన్సాయి వెరైటీ దాలియాస్ చాలా బాగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఆస్టర్ ఫ్లవర్స్, ఈ దాలియాస్ వీళ్ళ దగ్గరే తీసుకున్నాము. చాలా చాలా బాగా పూస్తున్నాయండి. ఇంకా లంబసింగిలో చాలా ప్లేసెస్ ఉన్నాయండి, మేము కవర్ చేయలేకపోయాము. flower గార్డెన్లోనే టైం అంతా సరిపోయింది ఫోటో షూట్కి అది. అందుకనేసి ఇంకా ఎక్కువ ప్లేసెస్ అవి చూపించలేకపోయాను. మళ్ళీ ఇక ముందు ఎప్పుడైనా వెళ్తే కనుక మంచిగా వీడియో తీసి పెడతాను. టూరిస్టులకి ఎవరికైనా నేచర్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ లంబసింగి అనేది ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. చాలా బాగుంటుంది. ఇంకా నేను చెప్పాను కదండి స్ట్రాబెర్రీ ఫామ్ అని, ఇదేనండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి స్ట్రాబెర్రీస్ అవి. ఇక్కడ ఈ క్లైమేట్కి చాలా పెద్దగా ఎక్కువగా వస్తాయి. ఇంకా ఆర్గానిక్గా పండిస్తారు కాబట్టి కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. బ్రాకలీ ఇంకా జుకినీ కూడా ఉన్నాయి. ఎవరైనా ఈ లంబసింగి ఏరియాని చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, చాలా నచ్చుతుంది. చాలా పీస్ఫుల్గా హాయిగా ఉంటుందండి. ఈ క్లైమేట్ అది చాలా బాగుంటుంది. నేచర్ లవర్స్కి ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది. మా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు, వాళ్ళకి చాలా నచ్చింది. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను వాళ్ళకి ఇంత మంచి ప్లేస్కి తీసుకొచ్చినందుకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.